Vinayaka Chavithi చేసుకున్నారా అందరూ? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫస్ట్లీ పాలవెల్లిని రెడీ చేసుకున్నాం. దానికి పసుపు కుంకుమ రాసేసుకున్నాను. నెక్స్ట్ పాలవెల్లికి కట్టాల్సిన ఫ్రూట్స్ అదే అండి, ఒక టూ యాపిల్స్కి, ఒక టూ కస్టర్డ్ యాపిల్స్కి అండ్ ఒక టూ మారేడు కాయలకి పసుపు కుంకుమ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ మా హస్బెండ్ అండ్ మేము పాలవెల్లికి ఆ ఫ్రూట్స్ అండ్ టై చేసేసుకున్నాము. ఒక రెండు మొక్కజొన్న పొత్తులు కూడా కట్టుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సరదాగా ఉంటుంది కదండి. మా మమ్మీ వాళ్ళ సైడ్ కూడా వినాయక చవితి అంటే చాలా సరదాగా చేసుకునే వాళ్ళం. మేమే కాదు, మీ అందరూ కూడా అలానే సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదండి. ఇయర్ మా బుజ్జి వినాయకుడిని అయితే ఇలా డెకరేట్ చేసేసుకున్నాము. మా వినాయకుడిని చూసారా, చాలా బాగున్నారు కదండి. నెక్స్ట్ మేము చేసుకున్న ప్రసాదాలన్నీ ప్లేటింగ్ చేసుకున్నామండి. ఫస్ట్లీ కొంచెం చలిమిడి చేసుకున్నాము, అది ఒక బౌల్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక సెవెన్ కుడుములు, అదే అండి ఆవిరి కుడుములు చేసుకున్నాం. కొన్ని శనగలు, అలాగే కొంచెం పులిహోర మొత్తం ఒక ప్లేట్లో ప్లేటింగ్ చేసుకున్నాము, మందిరంలో పెట్టేసుకున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అండ్ మా బాబు పత్రి రెడీ చేస్తున్నారండి పూజకి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని పూజకి కూర్చుని పోయామండి. Every time I do puja మా బాబు వచ్చి అలా దండం పెట్టుకుంటూ ఉంటాడు. మేమైతే చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి గణపతి పూజని. మీరందరూ కూడా అలానే చేసుకున్నారు అనుకుంటున్నాను. ఫైనల్లీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి.